అందరికీ నమస్కారం. Welcome to double seven media. ఎన్నికల ప్రచారంలో రాజకీయ నాయకులు ఇష్టారాజ్యంగా హామీలు ఇవ్వడం అలవాటు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వారిచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేస్తారా అంటే అదొక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. ప్రతి పార్టీ మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తామంటూ ప్రజలను మాత్రం నమ్మిస్తారు. అధికారంలోకి రాగానే వాటిని అమలు చేయడంలో జాప్యం చేస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు కొన్ని హామీలు ఇచ్చారు. అవి అమలు చేస్తున్నారా లేదా అంటే ఇంకా మొదలే పెట్టలేదు. కూటమి ప్రభుత్వం గురించి రెండు విషయాలు ఇక్కడ మనము మాట్లాడుకోవాలి. ఎన్నికల ప్రచారంలో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. అయితే ఆ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా అప్పులు చేసి మేము సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వము, సంపద సృష్టించి అప్పులు లేకుండా ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు దాటిపోతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రానికి ఎంత సంపద సృష్టించారు అనేది తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి అప్పులు తీసుకొచ్చారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వంపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టారాజ్యంగా ప్రచారం చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కూడా వైసీపీ ప్రభుత్వంపై అనేక రకాలుగా విష ప్రచారం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా అప్పులు చేస్తుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, అలాగే రాష్ట్రం మరో శ్రీలంకలాగా మారిపోతుంది. ఇలా రకరకాలుగా రాష్ట్ర అప్పులపైన తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అప్పులు చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే రెండు లక్షల కోట్లకు పైగా కూటమి ప్రభుత్వం అప్పులు చేసిందని వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంపద ఎందుకు సృష్టించలేకపోతున్నారు అని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటే ఖచ్చితంగా మేము వైసీపీ లాగా అప్పులు తీసుకురాము, సంపద సృష్టిస్తాము అని చంద్రబాబు గారు ఎన్నికల్లో చెప్పారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం అప్పులు చేసింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అప్పులు చేస్తుంది. రెండు ప్రభుత్వాల మధ్య పెద్ద తేడా ఏం లేదు. అయితే గతంలో వైసీపీ అప్పులు చేసినా కూడా చెప్పిన విధంగా నవరత్నాల్లో భాగంగా సంక్షేమ పథకాలన్నీ అమలు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అప్పులు చేస్తున్నా సూపర్ సిక్స్లోని అన్ని పథకాలు అమలు చేయడం లేదు. ఈ రెండు ప్రభుత్వాలకు తేడా ఏంటంటే ఇదే. ఇది కూటమి ప్రభుత్వం వైఫల్యంగా చెప్పవచ్చు. చంద్రబాబు గారు చెప్పిన ప్రకారం సంపద సృష్టి జరగాలంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి. పన్నుల రూపంలో కానీ లేదా రియల్ ఎస్టేట్ రూపంలో కానీ IT రంగాల ద్వారా కానీ ప్రభుత్వానికి ఆదాయం వస్తే అప్పుడు మన రాష్ట్రంలో సంపద సృష్టించినట్లవుతుంది. కానీ ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు. అలాగే రాజధాని పూర్తయితే మన రాష్ట్రానికి సంపద పెరుగుతుంది. ఇక ఇకపోతే రెండో అంశం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ప్రస్తుత IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూటమి అధికారంలోకి వస్తే ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, అలాగే ఉద్యోగాలు లేని యువకులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద వేయడం జరుగుతుందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి అయిపోయింది. ప్రభుత్వం మాత్రం జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఎన్నికల ప్రచారంలో మాత్రం నారా లోకేష్ బాబు గారు మేము అధికారంలోకి రాగానే ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, కావాలంటే రాసి పెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా మేము అబద్ధాలాడము, మోసం చేయము, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ విడుదల చేసి యువకులకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని లోకేష్ బాబు గారు పలు సభల్లో యువకులకు మాట ఇవ్వడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేకపోతుంది? మరి నాయకులు మాట తప్పారా లేదా? ఇక్కడ మనము ఆలోచించాలి. చంద్రబాబు గారి తర్వాత నారా లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి భవిష్యత్ నాయకుడు ఆయనే. నారా లోకేష్ బాబు గారు ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే యువకుల్లో ఆయనపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందా లేదా? అదే కాకుండా నిరుద్యోగ భృతి పథకం కూడా ఇంతవరకు అమలు చేయలేదు. దీనిపైన యువకుల్లో ప్రభుత్వంపై ఆగ్రహం ఉంటుందా లేదా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎలాంటి పథకాలు అందుతాయో ప్రతి గడపకు వెళ్ళి టీడీపీ నాయకులు, కార్యకర్తలు వివరించారు, ప్రజలకు అవగాహన కల్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాలన్నీ మీకు అందుతాయి, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, తల్లికి వందనం పథకం ప్రతి విద్యార్థికి కూటమి ప్రభుత్వం అందిస్తుందని ఇలా పలు రకాలుగా ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం చేశారు. అయితే సూపర్ సిక్స్లోని కొన్ని పథకాలు మాత్రమే ప్రభుత్వం అమలు చేస్తుంది, ఇంకా కొన్ని పథకాలు మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా చర్చ జరిగేది ఏంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తామన్నారు. మరి ఇంతవరకు సంపద సృష్టించలేదు. అదొకటైతే లోకేష్ బాబు గారు ఏమన్నారు? ప్రతి ఏడాది యువకుల కోసం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఇది మాట తప్పినట్లా కాదా? ఇలా నాయకులు మాట ఇచ్చి ఆ మాట తప్పితే వారి క్రెడిబిలిటీ ఏమవుతుంది? లోకేష్ బాబు గారు భవిష్యత్ నాయకుడిగా ఎదగబోతున్నాడు. అలాంటప్పుడు ఆయన మాట తప్పితే రాజకీయంగా భవిష్యత్తులో ఆయనను ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందా? కూటమి నాయకులు ఆలోచించాల్సింది ఏంటంటే, చంద్రబాబు గారికి వయసు పైబడుతుంది, ఇక భవిష్యత్తులో ఆ పార్టీ తరపున ముఖ్యమంత్రి అయ్యేది లోకేష్ బాబు గారే. మరి ఆయన ఇలా మాట తప్పితే భవిష్యత్తులో ఆయన్ను ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందా? ఇది నాయకులు ఆలోచించాలి. మొత్తానికైతే జాబ్ క్యాలెండరు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో విడుదల చేయలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి ప్రారంభమైంది. ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ విడుదల కాలేదు. మరి ఈ నెలలో ఏమైనా కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తుందేమో వేచి చూడాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే యువకులకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని నాయకులు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. మరి ఆ లెక్క ప్రకారం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు దాటిపోతుంది కాబట్టి ఇప్పటికీ కనీసం అంటే ఏడు ఎనిమిది లక్షల వరకు ఉద్యోగాలు యువకులకు కల్పించాలి. కానీ కల్పించలేదు. అంటే ఇక్కడ ప్రభుత్వం మాట తప్పినట్లే. దీని వలన కూటమికి నష్టం కలుగుతుంది.